ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు ప్రజల చేత ఓటమి పాలైన ఇంకా ఈ రోజుటికి కూడా తాను ఏం తప్పు చేసినా ఎందుకు ఓడిపోయినా ఏంది తన అబద్ధాలు ఏంది తన మోసాలేంది తన అసాంఘిక కార్యక్రమాలు ఏంది తను దేనికి బిగ్ బాస్గా పనిచేసినాడు ఐదేళ్ళు తను చేసిన దౌర్జన్యాలు ఏంది తాను చేయించిన అవినీతి పనులేంది ఇవన్నిటిని సమీక్షించుకోకుండా కేవలం పొద్దుటూరు ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా రాచమల్లు శివప్రసాద్ అనే వ్యక్తి ఎగ్జిబిషన్ డబ్బులు కట్టించాలా అని చెప్పేసి ఎందుకు టెంట్ వేసి షో చేస్తున్నాడంటే ఒక్కటే ఒక చిన్నది అడుగుతాను ఫైనల్గా ఒక్కటి చెప్పు అన్ని బకాయిలు కట్టమని నువ్వు దీక్ష చేయి ఎస్ఎస్ మాల్ది కట్టమని చెయ్యి పోయిన సంవత్సరం పాడిన వ్యక్తి కట్టలేదని చెయ్యి నువ్వు బలరాం రెడ్డి పేరుతో ఉండేది ఉచితము కట్టినా కూడా జిఎస్టీ కట్టాలా వడ్డీ వేసి నువ్వు కట్టు ఇవన్నీ కట్టకుండా మాటికి తెలుగుదేశం వాళ్ళని బ్లేమ్ చేయడము కుడి బ్లేమ్ చేయడము నీ పబ్బం గడుపుకుంటావు కుందుబిన్న వరదకాల సంబంధించి ఇసుక లెక్కలను డబ్బు తీసుకోలేదా ఎస్ఎస్ మాల్లో నువ్వు డబ్బు తీసుకోలేదా డిఏడబుల్ కావాలి నువ్వు డబ్బు తీసుకోలేదా ఇంత చెప్పా పోతే నీ నీయు వన్నున్నాయి కుమ్మక్కు రాజకీయాలు చీకటి ఒప్పందాలు డబ్బులు తీసుకొని అమ్ముడుపోయి పొట్లాలకు అమ్ముడుపోయి వాయిస్ను లాస్ట్కు నువ్వు ఇట్లా దిగజారిపోతా అంటే ప్రొద్దుటూరు ప్రజలు ఏమనుకుంటారో తెలుసా డబ్బులు పడితే రాచమ్మలు సైలెంట్గా ఉంటాడు డబ్బులు పడకపోతే రాచమ్మలు అల్లరి చేస్తాడు లాస్ట్కు నువ్వు ఆ స్టేజ్కి వచ్చినావు ఫైనల్గా విజ్ఞప్తి చేస్తాడా ప్రజలకు రాచమల్లు ప్రసాద్ డైవర్టెన్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాడా నీ అవినీతిని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడడబ్ల్యూ కాలేజ్ అవినీతిని బయట పెడతా డిఏడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి ఎవరి పేర్లతో రీసెర్చ్ చేయించుకున్నావు ఎవరి పేర్లతో అమ్మినావు అన్ని బయటకి తీస్తాడున్నాం రాచమల్ ప్రసాద్ రెడ్డి గారు ఇంకొకటి మాటికి నా అవినీతిని నిరూపించలే నా అవినీతిని నిరూపించలే అంటే ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అవి ప్రూవ్ చేయరు కాబట్టి రొమ్ములు ఇచ్చి నా అవినీతిని ప్రూవ్ చేయంటావు ఛాలెంజ్ నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తాను అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినటువంటి కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి పేపర్తో ప్రజలకు వివరిస్తా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి దీక్ష చేసే నైతిక హక్కే లేదు డబ్బుల కోసం గొంతును డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తి ధర్నా చేయడం కరెక్ట్ కాదు ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి డైవర్షన్ పాలిటిక్స్ చీకటి ఒప్పందాలు తన రహస్య మిత్రులతో కలిసి పనిచేసే ఒప్పందంలో భాగంగా జాగ్రత్త పడి మీ హుషాల్లో మిల్లడానికి విజ్ఞప్తి చేస్తా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించినా నువ్వు నెత్తినోరు కొట్టుకొని చెప్పినా పొద్దుటూరు ప్రజలు ఐదేళ్ళ నీ అరాచకాన్ని నీ రౌడీజాన్ని నీ దౌర్జన్యాన్ని నీ యొక్క చేతగాని తనాన్ని అన్నింటినీ ప్రజలు చూసినారు నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టినారు రాచమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక్కటి పొద్దుటూరు ప్రజలు బాగా గమనించాల ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరినో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే ధనాన్ని వచ్చి ప్రశ్న ఇంటి పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు నువ్వు ఇది చేసినావు వాళ్ళది చేసి ఇది చేసినావు అని రైట్ బాగానే ఉంది ఇప్పుడు నేను అడిగినా కదా నాలుగు ఆన్సర్ చెప్పవే చేత కాదా దీకు మాటలు లేవా మాట్లాడలేవా అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు నేను మాట్లాడే నిజాలు కాబట్టి చెప్పలేవు ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను రాచమల్లు ప్రసారుడు అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తానాడు ఎగ్జిబిషన్ది పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే గత ఐదేళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టానుసారం అభివృద్ధి చేసిన బట్టి మాట్లాడడంలే కేవలం ఇది ఒకటి మాట్లాడితే మాడం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరిచ్చే బెదిరించే ఐదు లక్షలు పది లక్షలు లెక్కించాడని చూసినాడు లెక్క ఇవ్వకపోయేసరికి కేకలేస్తాడు మళ్ళా చెప్తానా నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉండే వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతాడావో తొందరలో దానికి తెర దించబోతాడా ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి ఇస్తాడా నీ మీద నువ్వు చేసిన అవినీతిని నువ్వు చేసిన దానిలకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సుచులే